హాయ్ అండి, నిత్య థ్రెడ్స్కి స్వాగతం. మేము ఇప్పుడు సేల్ వీడియో చేస్తున్నామండి. Sale video in the sense ఆఫ్లైన్లో మాకు అయిపోగా ఏవైతే మిగిలినాయో సెట్స్ మాత్రమే ఇప్పుడు సేల్కి పెట్టాము. ప్రైజెస్ కూడా తగ్గించామండి ఈ సేల్ వీడియోకి యాక్చువల్ ప్రైజెస్కి కూడాను. సో ఫస్ట్ డ్రెస్ చూడండి, ఇది కార్డ్ సెట్ అండి. యాక్చువల్గా pure mulmul cotton, hand paint అండి. ఇది డ్రెస్ మొత్తం కూడా హ్యాండ్ పెయింట్. మీరు చూసినట్లయితే యోక్ పార్ట్లో వచ్చేటప్పటికి మీకు డిజైనర్ వేర్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎల్లో కలర్స్ అన్ని బటన్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్ పెయింట్. ఇది ప్యాంట్ అండి. సో ఇది కార్డ్ సెట్ యాక్చువల్గా, దీనికి చున్నీ రాదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఇంతకుముందు 1599 పెట్టారండి, ఇప్పుడు వచ్చేసి 1399లో సేల్ చేస్తున్నారు. ఎవరైనా కావాలనుకుంటే మీకు ఫోన్ నంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇది సైజ్ ఒకటి లార్జ్లో అవైలబుల్ ఉందండి, మిగతా అయితే అవైలబుల్ లేవు. ప్యూర్ కార్డ్ సెట్ అండి, ప్యూర్ మల్మల్ కాటన్. చూడండి పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో చూడండి. Pure mulmul cotton with lining అండి. Card set first one 1599, now it is 1399. Now second అండి, ఇది కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. చూడండి చిన్న చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారు, వి షేప్ వచ్చింది నెక్ వచ్చేటప్పటికి. ఇది కూడా చూడడానికి నైరా కట్ లాగా ఉంటుందండి మోడల్. 3 పీస్ సెట్ ఇది. ఇది దుపట్టా వచ్చేటప్పటికి కోటా డోరియా వచ్చిందండి. చూడండి ఎలా ఉంటుందో, ఇలా ఉంటుంది Kota Doria dupatta and 3 piece set. ఇది ప్యాంట్ అండి. ఇది ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా చక్కగా ఫిట్టింగ్ చాలా బాగుందని చెప్పి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. డ్రెస్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది చూడండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1250 అండి. ఇది ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది, ఓన్లీ ఎల్ సైజ్. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా ఓన్లీ 2 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి ఈ డ్రెస్కి వచ్చేటప్పటికి. చూడండి నెక్ పార్ట్ కనుక చూసిందంటే వీ నెక్ వచ్చింది. అండ్ ఇది థ్రెడ్తో ఈ డిజైన్ని హైలైట్ చేశారండి. ఇక్కడ చూడండి, ఇది స్టెప్ వైజ్గా ఈ థ్రెడ్ని ఇలాగా డిజైన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు ఎక్కడికక్కడ చూడండి. ఇది 3 పీస్ సెట్ అండి. దీనికి దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ విత్ లైక్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఇది బయట మనకి 1550 వరకే ఉందండి, నేను ఆన్లైన్లో కూడా చూశాను. అయితే ఇప్పుడు మేము ఇది 1350కి పెడుతున్నాము. దీనికి ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి చాలా వరకు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదైతే ప్యూర్ అండి, ప్యూర్ కాటన్. ప్యాంట్ ఇలా వస్తుంది.
ఇది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. సైజెస్ వచ్చేసరికి ఎం అండ్ ఎల్ ఈ రెండు మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఇంకా అయితే ఏం లేవు. ప్రైస్ వచ్చేటప్పటికి 1350, FREE SHIPPING. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఈ వీడియోలో, సేల్ వీడియోలో ఏవైతే చూపిస్తున్నానో అన్నీ కూడా FREE SHIPPING అండి. షిప్పింగ్ ఇంక్లూడ్ అయ్యి నేను ప్రైజెస్ చెప్తున్నాను. ఇది చూడండి నెక్స్ట్ డ్రెస్. ఇది pure cotton with Anarkali model వచ్చిందండి. చూడండి ఫుల్ గేరా, ఫుల్ లెంత్ గేరా వచ్చిందండి. ఫుల్ లెంత్ గేరా with lining, dress with lining. మీరు కనుక యోక్ పార్ట్ చూసినట్లయితే చూడండి థ్రెడ్ వర్క్ తోటి ఎలా హైలైట్ చేశారు. పీకాక్స్ అండి, పీకాక్స్ని ఇలా గ్రీన్ అండ్ బ్లూ కలర్లో హైలైట్ చేయడం జరిగింది. ఫుల్ అనార్కలి మోడల్ అండి, ఫుల్ లెంత్ గేరా వచ్చింది. మీరు హ్యాండ్స్ చూసుకుంటే కనుక హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి చున్నీ, డిజైనర్ వేర్ అండి, చున్నీ కూడా ఇచ్చారు చూడండి. చున్నీ కూడా డిజైన్ హైలైట్ చేశారు. ఒక స్మాల్ పార్టీస్కి ఈ డ్రెస్ వేసుకు వెళ్ళిపోవచ్చండి షూర్గా. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1399 అండి. చూడండి ఈ డ్రెస్ వచ్చేటప్పటికి 1399. ఇందులో 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి, 2 సెట్స్ ఉన్నాయి. నౌ ఇది 38 అండి. 38 అంటే మీడియం ఒకటి అవైలబుల్గా ఉంది, 38 మీడియం అండి. 40 వచ్చేటప్పటికి లార్జ్ వస్తుంది, 42 XL, 44 వచ్చేటప్పటికి XXL వస్తుంది మీకు. అయితే ఇందులో 38, 42 అంటే మీడియం XL రెండు అవైలబుల్గా ఉన్నాయండి. మీరు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్లో నెంబర్ వస్తుందండి, మీరు ఆ నెంబర్కి కాల్ చేసో మెసేజ్ చేసో మీరు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ 2 డ్రెస్సెస్ అండి. మనం ఇప్పుడు సైజ్ చార్ట్ గురించి చూసుకుందామండి ఒకసారి. మనకి సైజ్ చార్ట్ వచ్చేటప్పటికి 38 నుంచి స్టార్ట్ అవుతుంది. సో 38 అంటే మీడియం అండి. అంటే ఇంతకుముందు 36 కూడా వచ్చి ఉండేది, ఇప్పుడు మనకి 36 స్మాల్ ఆపేశారు. సో మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర కూడా లేవు 36 స్మాల్ అనేది. Medium, XL, medium, large, XL, XXL అండి. XXXL కూడా ఉంది. ఇప్పుడు మీడియం అంటే 38 సెంటీమీటర్స్. లైక్ లార్జ్ వచ్చేటప్పటికి 40, XL 42, XXL వచ్చేటప్పటికి 44 అండ్ XXXL వచ్చేటప్పటికి 46 అండి. సైజ్ చార్ట్ అనేది ఇలా ఉంటుంది. మనకి XXXL వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మనకి దగ్గర 3XL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ సైజ్ చెక్ చేసుకోండి ఒకసారి. మాకు కొంచెం XLకి ఎక్కువగా, XXL తక్కువగా ఉన్నప్పుడు XXL order చేసుకోండి. మనకు కంఫర్ట్ ఎక్కువ కదండి, ఇక్కడ నో రిటర్న్స్ యాక్చువల్గా. సో మీరు సైజ్ చూసుకొని దాన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు.